Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం Ysr asara పథకం ద్వారా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు జనవరి నెల 23 నుంచి 31 వరకు కూడా డ్వాక్రా వారోత్సవాలు అయితే కండక్ట్ చేసి డబ్బులు అయితే రిలీజ్ అయితే చేసిందండి. అదేవిధంగా మనకి 7వ తారీఖున, మార్చి 7వ తారీఖున చేయూత డబ్బులు కూడా రిలీజ్ అయితే చేయడం జరిగిందండి. చేయూత పథకం ద్వారా కూడా డ్వాక్రా మహిళలకి డబ్బులు పడవలసి అయితే ఉంది. అదేవిధంగా రుణమాఫీ డబ్బులు కూడా పడవలసి అయితే ఉందండి. అయితే చాలా మందికి ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా చేయూతకు సంబంధించి కావచ్చు, డబ్బులు అయితే ఇంకా క్రెడిట్ అయితే కాలేదండి. చాలా చోట్ల అయితే డ్వాక్రా రుణమాఫీ వారోత్సవాలు, అదేవిధంగా చేయూత వారోత్సవాలు కూడా కండక్ట్ అయితే చేయలేదండి. వారికైతే పడవలసి అయితే ఉంది. అధికారులను అడిగినట్లయితే వాళ్ళైతే మార్చి నెల మొదటి వారం ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే మొదటి వారం కాదండి, ఇప్పుడు నిన్న 10వ తారీఖున ఆదివారం రాజమండ్రిలో డ్వాక్రా ఆసరా ద్వారా డబ్బులు అయితే రిలీజ్ చేశారండి. అయితే ఆసరా ద్వారా ఇప్పుడు రిలీజ్ చేస్తే చేయూత ద్వారా అయితే ఇప్పుడుకొచ్చి 2-3 చోట్ల మాత్రమే ఈ యొక్క చెక్కులు పంపిణీ చేయడం అయితే జరిగింది. వాళ్ళకైతే ఈ యొక్క చేయూత డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందండి. సో మిగతా జిల్లాల వారు ఇంకా చాలామంది అయితే రుణమాఫీకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా చేయూతకు సంబంధించి కావచ్చు, డబ్బులు అయితే పడవలసి అయితే ఉందండి వారికి. సో అధికారులను అడిగితే కనుక వాళ్ళు ఏంటంటే ఈ నెల అంతా కూడా డబ్బులు అయితే పడతాయని వాళ్ళైతే ఇన్డెప్త్గా అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఇప్పటికే మనకి చెక్కులు అయితే చాలా చోట్ల అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా ఎలక్షన్ హడావిడి ఒకటి ఉంది. ఈ యొక్క ఏదైతే మనకి సిద్ధం సభలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుందో ఆ యొక్క సిద్ధం సభల్లో కూడా మనకి ఈ యొక్క చెక్కులు కూడా పంపిణీ చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. వారికి అప్పుడు డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకా చాలా మంది అయితే లబ్ధిదారులకి అయితే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు కావచ్చు, చేయూత డబ్బులు కావచ్చు పడవలసి అయితే ఉంది. అయితే చాలా మంది స్టేటస్లు అయితే చెక్ చేసుకుంటున్నారండి, మాకు డబ్బులు పడినాయా లేదని చెప్పి చూసుకుంటున్నారు. సో అమౌంట్ పడితే కంపల్సరీ మీకైతే మెసేజ్ అయితే వస్తుందండి. ఎందుకంటే ఎక్కువ అమౌంట్ పడినప్పుడు బ్యాంకుల వారు కంపల్సరీ మెసేజ్ అలర్ట్ అయితే ఇస్తారండి, అమౌంట్ పడినప్పుడు కంపల్సరీ. సో స్టేటస్ అయితే మీరు చెక్ చేసుకోండి, మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదని మాత్రమే చెక్ చేసుకోండి. అమౌంట్ కోసం అయితే మీరు అయితే చెక్ చేసుకోలేదు, ఎందుకంటే చాలా చోట్ల అయితే డబ్బులు అయితే ఇంకా రిలీజ్ అయితే చేయలేదండి. నమూనా చెక్కులు కూడా అక్కడైతే మనకి రిలీజ్ చేయలేదు. మనం డైలీ చెక్ చేయడం జరుగుతుంది. పేపర్లో కూడా ఎక్కడైనా డబ్బులు అయితే రిలీజ్ చేశారా, ఏదైనా ఊర్లో రిలీజ్ చేశారా, అదేవిధంగా న్యూస్ ఛానల్స్, అదేవిధంగా ప్రతి చోట కూడా నేను చెక్ చేస్తానండి, ఎక్కడైతే రిలీజ్ చేశారా డబ్బులు లేదా అని చెప్పేసి. మీకైతే కంపల్సరీ ఏ ఊర్లో అయితే రిలీజ్ చేశారో అక్కడ మీకు కంపల్సరీ రిలీజ్ చేస్తే చెప్తానండి, ఆ ఊర్లో అయితే పడిపోతాయి. ఇప్పుడు మనం చూసుకుంటే చేయూతకు సంబంధించి రాజమండ్రిలో అయితే రిలీజ్ చేశారండి. కడియం ఆ ప్రాంతాల్లో అయితే చేయూత డబ్బులు పడిపోతాయి. అదేవిధంగా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు రీసెంట్గా చూసుకుంటే సీతానగరంలో కూడా రిలీజ్ చేశారు. అది కూడా రాజమండ్రి పరిసర ప్రాంతం కాబట్టి ఆ ఏరియా వాళ్ళకి కూడా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అయితే పడిపోతాయండి. సో మిగతా వారికి కూడా ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా సో ఏ ఏ ఊర్లో ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి రిలీజ్ చేశారనేది ఆల్రెడీ ఒక వీడియో అయితే ఛానల్లో ఉంటుంది. నేను మరో వీడియో అయితే రేపైతే చేస్తానండి. సో ఇంకా ఎక్కడ పడాలి, ఎవరెవరికి పడాలి, ఎవరికి పడినాయి అని చెప్పేసి. సో తప్పకుండా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.